హాయ్ హలో అందరు బాగున్నారండి. ఈరోజు వచ్చేసి మా టిఫిను బోండాలు, పునుగులు, చిన్న చిన్న పునుగులు అనమాట. ఇవి అట్టు కూడా వేశాను. ఇక ఇవి వేసుకుంటూ చేపలు తీసుకొచ్చారు. ఇక కడిగేసి ఇవి కూడా అన్నీ రెడీ చేసుకుందామని రెడీ చేస్తున్నాను. చేపలు కడిగేసి శుభ్రంగా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి ఇక పొయ్యి మీద పెట్టుకోవడమే. అన్నీ రెడీ చేసుకున్నారు. రెండు దాకల్లోకి రెండు చేపలు తెచ్చారు. పిల్లలందరూ ఉన్నారు చుట్టాలు, అందుకని చెప్పి రెండు చేపలు దానిలోకి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కోసి పక్కన పెట్టుకున్నాము. ఇక మా ఫ్రెండ్ ఉంది, అన్నీ కోసిస్తుంది. ఇక అన్నీ రెడీ చేశాక ఇక టిఫిన్ వేస్తున్నాను. టిఫిన్ వేసేలోపు అన్నీ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అన్నీ కోసి పక్కన పెట్టుకోవాలి. ఇక అట్టేసాను, పునుగులు కూడా వేసాను. చాలా బాగా వచ్చింది టిఫిను. ఇక అన్ని ఎప్పుడు వెరైటీగా చేసుకుందాము, అట్లు ఇడ్లీలే కదా అని ఈరోజు లైట్గా కొంచెం పునుగులు కూడా వేశాను. పిల్లలు ఉన్నారు కదా తింటారని. ఇక ఇవైతే చాలా బాగా వచ్చినాయి. అట్లు పునుగులు రెండు రెండు పునుగులు రెండు రెండు అట్లు వేసుకొని తినేసాము. ఇక ఈ లోపు మళ్ళీ చేపలు కడిగేసాను కదండి. ఇక చేపల్లోకి అన్నీ రెడీ చేసి పెట్టేశాను. ఇక ఉప్పు కారం పసుపు వేసి పొయ్యి మీద పెట్టేశాను. ఇక చింతపండు అయితే ఇక రబ్బలు రబ్బలుగా పడిపోయిద్దని ఫిల్టర్ చేస్తున్నాను. ఫిల్టర్ చేసి అన్నీ శుభ్రంగా మొత్తం పులుసే పడిద్ది అలా ఫిల్టర్ చేసి వేస్తే. ఇక టిఫిన్కి కూడా ఏం చేశాను, ఇడ్లీకి నానబోసాను. మళ్ళీ పొద్దున్నే టిఫిన్ ఎత్తుక్కోవాలి కదా, మనవడు ఉన్నాడని చెప్పి మనవడు వచ్చాడు. ఇక వానికి ఇడ్లీకి నానబోసాను టిఫిన్కి అయితే. ఇది ఇక చేపల కూర కూడా రెడీ అయిపోయింది. ఇది కూడా వీడియో తీసుకున్నానండి, ఎలా వచ్చింది అన్నది. కూర అయితే చాలా బాగా వచ్చింది, నాకైతే బాగా నచ్చేసింది అనమాట. పిల్లలకు కూడా బాగా నచ్చింది అన్నారు. బాయ్.